రాజశేఖర రెడ్డి, అనంతపూర్ డిస్టిక్. నేను గత రెండు సంవత్సరాల నుంచి dairy farm చేస్తున్నాము. Jersey HF ఆవులు మెయింటైన్ చేస్తాను. ఇంతకుముందు ఫ్యాట్ చాలా తక్కువ వచ్చేది. ఈ Ksheera Gold యూజ్ చేసి ఒక టూ మంత్స్ అయింటుంది. మంచి ఫ్యాట్ SNF వస్తాను నేను. ఇంతకుముందు ఇరవై తొమ్మిది రూపాయలు, ముప్పై రూపాయలు అట్లా పాలు రేటు పడింది. ఈ దీన్ని వాడిన తర్వాత ఒక టెన్ డేస్ నుంచి రిజల్ట్ కనిపిస్తుంది మనకి. లీటర్ ముప్పై ఐదు రూపాయల వరకు రీచ్ అయిందన్న. ఫోర్ పాయింట్ ఫైవ్ SNF కూడా eight point nine, eight point six ఇట్లా ఈ లెవెల్లో బాగా వచ్చిందన్న.
బాలసుందరం నాయుడు, చిట్టేచెర్ల విలేజ్, చిన్నగొట్టిగల్లు మండలము, చిత్తూరు జిల్లా. Ksheera Gold అనే ఆ, దీన్ని వాడక ముందు మా ఎంత ఆరు ఏడు ఎనిమిది ఇట్లు ఇచ్చేటివి. ఇప్పుడైతే మేము వాడిన తర్వాత ఆరు ఇచ్చేది ఏడు ఎనిమిది కూడా ఇస్తా ఉంది. ఎనిమిది ఇచ్చేది పది పది వరకు పెరిగినాయి. పాలల్లో SNF గాని ఫ్యాట్ గాని ఇవి రెండు బాగా పెరిగినాయి. ఇరవై ఎనిమిది ఇట్లా వస్తా అంటే ఇప్పుడు ముప్పై రెండు ముప్పై మూడు రూపాయలుగా పడతా ఉంది.
రెడ్డి, గుడిబండ, కలకడ మండలం, చిత్తూరు డిస్టిక్. ఇది వాడినప్పటి నుంచి రెండు లీటర్లు పాలు పెరిగినాయి. ముందు ఇరవై ఐదు ఇరవై ఆరు పడతా ఉంది, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రేటు పడతా ఉంది ఇప్పుడు మాకు.
నా పేరు రాజశేఖర రెడ్డి, వేరంపల్లి, కడింకని గ్రామం, గుర్రంకొండ మండలం, చిత్తూరు డిస్ట్రిక్ట్. Ksheera Gold వాడడం వల్ల పాలు ఇంప్రూవ్మెంట్ ఉండడం వల్ల ముందు ఐదు ప్యాకెట్లు వాడినాము. పాలు ఇంప్రూవ్మెంట్ బాగా ఉండడం వల్ల అండ్ మళ్ళీ దీని వల్ల బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా మళ్ళీ పది ప్యాకెట్లు వాడదలుచుకుంటున్నాను.
నా పేరు రాజిరెడ్డి, అగ్రహారం, కలకడ మండలం. ఈ Ksheera Gold వాడినప్పటి నుంచి ఆవులు మేత బాగా మేస్తా ఉన్నాయి. పాలు కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది.
మాది కలకడ మండలం, నడించర్ల గ్రామం, అగ్రహారం పల్లె. నా పేరు రామనారాయణ రెడ్డి. Ksheera Gold వాడిన దాని వల్ల ఫ్యాట్ SNF పడింది, ఎక్కువగా ఉంది. ఒకటిన్నర లీటర్ నుంచి రెండు లీటర్ల వరకు పాలు కూడా ఇంప్రూవ్ అయినాయి.
నా పేరు విజయ్ కుమార్ రెడ్డి, అంకతోటపల్లి, ఏ కొత్తపట్టు గ్రామం, చౌడపల్లి మండలం, చిత్తూరు డిస్టిక్. Ksheera Gold వాడినప్పటి నుంచి పాలు ఇంప్రూవ్మెంట్ అయినాయి. ఫ్యాట్ వేసినప్పుడు పెరిగి రేట్ బాగా ఇంప్రూవ్ అయింది. ముందు ఇరవై ఆరు ఇరవై పడుతుంది, ఇప్పుడు ముప్పై దాకా పడుతుంది రేట్.
Ksheera Gold వాడుతున్నాము. రెండు ఆవులు వచ్చి పన్నెండు లీటర్లు ఇస్తా ఉంది. ఇప్పుడు ఒక పద్మూడు పన్నెండున్నర దాకా వస్తుంది. రేట్ అయితే ముందు ఇరవై ఆరు ఇరవై ఏడు దాకా పడుతుంది, కానీ ఇప్పుడు ఇరవై తొమ్మిది ముప్పై రూపాయల వరకు పడుతుంది.
మాకు రెండు ఆవులు ఉన్నాయండి. Ksheera Gold వాడక మునుపు ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయలు రేటు వస్తున్నది. Ksheera Gold వాడిన తర్వాత ఇరవై తొమ్మిది ముప్పై వరకు ఇంప్రూవ్మెంట్ అయిందండి.
కె లవ్ కుమార్, చిత్తూరు డిస్టిక్, చౌడేపల్లి మండలం. ఇది వాడినందువల్ల పాలు SNF ఫ్యాటు అనేది పెరిగినది. మాకు పాలు అయితే రెండు లీటర్లు పెరిగినాయి.
Ksheera Gold వాడినాక వెన్న శాతం బాగుంది. మేత నీళ్ళు అయితే బాగా తింటా ఉంది ఆవులు. అర్ధ లీటర్ అయితే పాలు కూడా పెరిగింది ఆవుకి.
మదనపల్లి సార్, బసినికొండ. నేను Ksheera Gold రెండు ప్యాకెట్లు వాడినాను సార్. ఫస్ట్ వన్ వీక్ లోనే నాకు రిజల్ట్ చాలా అద్భుతంగా తెలిసింది సార్. వెన్న శాతం పెరిగింది, అదే విధంగా ఫ్యాట్ పెరిగి పాల బిల్లు కూడా పెరిగింది సార్ నాకు.
నా పేరు బసమ్మ, మదనపల్లి మండలము, వలసపల్లి గ్రామము, పైగారిపల్లి. కిషోర్ గోల్డ్ వాడుతున్నాము. వాడడం వల్ల ఫ్యాట్ పెరిగింది, పాలు బాగా ఇస్తుంది, మేత బాగా తింటుంది, ఆవు బాగా పుష్టిగా ఉంది.
నా పేరు సరస్వతి, అగ్రహారం, కలకడ మండలము. హాఫ్ లీటర్ దాకా పాలు పెరిగినాయి. ముందు ఆరు లీటర్లు ఇస్తాను, ఇప్పుడు ఆరున్నర ఇస్తున్నాయి. రేటు కూడా ఇరవై తొమ్మిది ముందు వస్తానండి, ఇప్పుడు ముప్పై పైన వస్తుంది.
మాదినేనిపాలెం పాలు ఈ పట్లం చేసిన అంటే మాకు పాలు ఇంప్రూవ్ అవుతాను.
రేటు మటుకు ముప్పై ముప్పై రూపాయలు పడుతుంది సార్.
పల్లి మండలము, అంగుతోటపల్లి గ్రామము. పాలు కూడా ఎగబడింది. రోజు పైన ఒక లీటర్, ఒకటిన్నర లీటర్ దాకా ఎగబడింది.
నా పేరు మౌలాల్ రెడ్డి, వెంగళరెడ్డిపేట గ్రామం, బండాత్మకూరు మండలం, కర్నూలు జిల్లా. Ksheera Gold వాడడం వల్ల అర్ధ లీటర్ పాలు పెరిగినాయి. శాతం ఐదు వచ్చేది ఎనిమిది వచ్చింది.
కర్నూలు జిల్లా, నంద్యాల తాలూకా. మూడు లీటర్లు ఇచ్చే బర్రె నాలుగు లీటర్లు ఇచ్చే, అట్లే ఫ్యాట్ కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంటే seven point two seven point three అట్లా వచ్చింది.
నా పేరు బాలన్న, నందికొండ గ్రామం, కొత్తపల్లి మండలం, కర్నూలు జిల్లా. పాలు అప్పుడు నాలుగు ఇస్తుండే, ఇప్పుడు ఆరు ఇస్తుంది.
నా పేరు వెంకటమ్మ సార్, క్రాంతి నగర్, నంద్యాల. పది రోజుల కల్లా ఒక లీటర్ పాలు అంతా పెరిగినాయి సార్.
నా పేరు పెద్దరాజు, మిట్టపండాల గ్రామం, పాములపాడు మండలం, కర్నూలు డిస్టిక్. మాకు పది పసులు దాకా దీన్ని వాడుతున్నాము, మాకు రిజల్ట్ బాగానే ఉంది. దీన్ని వాడడం వల్ల ఫ్యాట్ బరువు ఆరోగ్యంగా ఉంది, పాల దిగుబడి కూడా అధికంగా ఉంది.
మాది ముష్టపల్లి గ్రామము, కర్నూలు జిల్లా. నా పేరు లక్ష్మీ కుమారి. పాలు లీటర్ ఇచ్చేది రెండు లీటర్లు ఇస్తుంది. వెన్న శాతం ఫ్యాట్ కూడా బాగా వస్తుంది. క్షీరా గోల్డ్ ప్రోడక్ట్ బాగుంది.
నా పేరు వి లక్ష్మీనారాయణ, మాది కర్నూలు జిల్లా, పాములపాడు మండలం, ఇస్కాల గ్రామం. నాలుగు నాలుగు రోజుల నుంచి పాలు పెరిగినాయి, వెన్న శాతం పెరిగింది. దా దాదాపు ముక్కాలు లీటర్ పెరిగినాయి, వెన్న శాతం కూడా పెరిగింది.
నా పేరు శ్రీనివాసులు సార్, కరవైన గ్రామం, ఆత్మకూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ అచ్చ వాడినాక మా బరోడ్లకు పాడి పెరిగింది, ఆర్థిక శాతం పెరిగింది సార్.